నమస్తే Gurazala అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ ఇరవై రోజులు మీరందరూ కూడా మూడు పార్టీలు కూటమి గట్టిగా పనిచేయండి. వాళ్ళ దురాగతాలు చెప్పండి, మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పండి. మీరు ఇరవై రోజులు పనిచేయండి. రేపు గెలిచిన తర్వాత మేము ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత ఎండలో కూడా పెద్ద ఎత్తున వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.